ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. లాంగ్ హారాల మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ నవంబర్ 8 నుంచి 16 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అప్రూవర్గా మారిన ధర్మారెడ్డి ttd laddu కల్తీలో సూపర్ ట్విస్ట్. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏదైతే స్వామివారి ప్రసాదానికి సంబంధించి అది అడల్ట్రేషన్కి గురైంది, కల్తీ జరిగింది ఆ యొక్క నెయ్యిలో అని చెప్పేసి విపరీతమైన ఒక సెన్సేషన్ అది ఆ వార్త. సో దానికి సంబంధించి ఇటీవల సిట్ అంటే సిబిఐ సిట్టు ఒక నివేదిక సమర్పించింది. అక్కడ జరిగిన మాట వాస్తవం అంటే లడ్డు కల్తీనే కాదు, అసలు నెయ్యే లేదు అందులో అని చెప్పేసి. సో దానికి ఇప్పుడు డెవలప్మెంట్ ఏంటి అంటే, అప్పుడు ఏది మాజీ అడిషనల్ ఈఓగా ఉన్నటువంటి ధర్మారెడ్డి ఇప్పుడు అప్రూవర్గా మారారు. సో ఈ అప్రూవర్గా మారిన తరుణంలో మరి ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, మరి ఏంటి అనేది కూడా ఒకసారి మనం విశ్లేషించుకోవాలి. సో ఈయన అడిషనల్ ఈఓగా ఉన్న సమయంలో టీటీడీ చైర్మన్గా 2022 ఫిబ్రవరిలో yv subba Reddy పదవి బాధ్యతలు స్వీకరించారు. అలా స్వీకరించారో లేదో ఇక మొదలైందంట రగడ, ఒత్తిడిలు. ఒకటి కాదు రెండు కాదు, అక్కడ ఈఓ పైన వీళ్ళపైన అధికారుల మీద తీవ్రమైన ఒత్తిడట. ఎందుకు ఏంటి అంటే కండిషన్స్ మార్చాలట. 5 కండిషన్లు మార్చేశారట ఇందులో. ఆ 5 కండిషన్లో ఏంటి అంటే కండిషన్ 18, 19, 20, 21, 72. ముందు టెండర్లో ఉన్నటువంటి ఆ యొక్క కండిషన్స్ ఉంటాయి కదా, దానిలో మార్పులు. ఆ మార్పుల్లో భాగంగా రోజుకి 4 లక్షల లీటర్ల ఆవు పాలు అనేది ఏదైతే సేకరిస్తారో దాన్ని మార్చేసేయాలంట. చూడండి. దాని తర్వాత రోజుకి కండిషన్ 20లో 4 టన్నుల వెన్న ప్రతిరోజు కావాలి అని అంటే దానిని కూడా మార్చేసుకున్నారు. అలాగే 12 టన్నుల వెన్న బయట నుంచి సేకరించాలి, ప్రొక్యూర్ చేసుకోవాలి అని అంటే మనకి లభించే దానిని పట్ల అక్కడ అసలు మనకి ఎంత వెన్న వస్తుంది, ఎన్ని పాలు కావాలి, దానికి తగినట్టుగా మనం ఎంత తయారు చేస్తాం, అవన్నీ ఉండాలి కదా, అవి మార్చుడే. ఇంకా ట్విస్ట్ ఏంటంటే కండిషన్ నెంబర్ 72లో 100 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉండాలి ఆయా కంపెనీలకి, కానీ దానిని 50 కోట్లకు మాత్రమే మార్చడం జరిగింది. ఎందుకని? ఇప్పుడు ఈ కండిషన్స్ అన్ని మార్పులు దేని గురించి అని అంటే, ఆ బోలే బాబా డైరీ, వైష్ణవి డైరీ వీళ్ళకి ఆ యొక్క టెండర్ల ప్రక్రియ వెళ్ళాలి. సో అదే బోలే బాబా డైరీ అనేది 2022లో బ్లాక్ లిస్ట్లో పంపించినా దానికి సంబంధించిన యాజమాన్యమే వేరే ఈ డైరీస్ని టేక్ ఓవర్ చేసుకొని కొన్ని సిక్లో ఉన్న ఆ డైరీస్ని కూడా తీసేసుకొని ఆ ప్రకారంగా వీళ్ళు మార్చుకోవడం. ఈ డీల్ సెట్టింగ్లో ఏంటి ఇంకోటి బెనిఫిట్, ఏదైతే లీటర్కి 25 రూపాయలు నెయ్యికి కేజీకి కావాలి అని చెప్పేసి దానిలో వాటా అట yv Subbareddy గారిది అని చెప్పేసి ఇప్పుడు ఈవో అడిషనల్ ఈవోగా చేసినటువంటి ధర్మారెడ్డి ఇచ్చిన వాంగ్మూలం ఇది. ఎవరో సాదాసీదాగా మీరు మనం మాట్లాడుకుంటున్న విషయాలు కాదండి. అప్పుడు ప్రత్యక్షంగా ఆ వ్యక్తే ఉన్నారు కాబట్టి అధికారుల్లో భాగస్థుడు. సో ఆ సమయంలో ఈవో, అడిషనల్ ఈవో వీళ్ళందరూ ఉంటారు కదా. సో పాలక మండలిలో ఇటు ఈ పదవులు ఉన్న వాళ్ళతో పాటుగా అధికారంలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ తరుణంలో అప్పుడు మరి వాళ్ళ ప్రమేయం కూడా ఉంది అని చెప్పేసే కదా ఇప్పుడు ఇటీవల వార్తలు కూడా, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఈ యొక్క కల్తీ నెయ్యి అనే వ్యవహారం వచ్చినప్పుడల్లా కూడా అప్పుడు ఈవోగా చేసిన ధర్మారెడ్డి పేరు, అదే అడిషనల్ ఈవోగా చేసిన ధర్మారెడ్డి పేరు అని చెప్పేసి పదే పదే వస్తూ ఉంది. ఈ వస్తువు ఉన్న తరుణంలోనే ఇటీవల ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఇక దానికి తగినట్టుగా ఇప్పుడు ఆ సిబిఐ సిట్ వాళ్ళు విచారణకు తీసుకెళ్ళిన తర్వాత ఇదిగో ఈ వాంగ్మూలం ఇచ్చారు. సో ఇప్పుడు మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? ఆయనని బెదిరించి భయపెట్టి ఈ రకంగా చెప్పించింది సిట్టు అని చెప్పేసి చెబుతారా? అంటే ఏదైనా కానీ ఇమీడియట్గా ఒప్పుకోరుగా, ఖచ్చితంగా అది మేమేం చేయలేదు మీరేం చేయలేదు అని చెప్పేసి చెప్పే పరిస్థితి ఉంటుంది. సో ఎన్ని చెప్పినా ఇక్కడ మరి ఏ అప్రూవర్గా మారిన వ్యక్తి మాటలు ఎందుకు మాట మారుస్తాడంటారు? బెదిరింపులకు భయపడా? అలా చేయాలనుకుంటే ఇప్పటివరకు ఎందుకు వెయిట్ చేస్తారు? ముందే చేసేవాళ్ళుగా. దానికి ఈ సంవత్సర కాలం పాటు ఏది ఈ అంశం తెరపైకి వచ్చింది 2024 సెప్టెంబర్ 19న, ఇప్పుడు 2025 నవంబర్ 12. మరి ఈ సంవత్సరం 2 నెలల పాటు ఎందుకు ఆగాలి? ఆలోచించండి. సో స్వామివారి ప్రసాదానికి సంబంధించిన దానిపైన కన్ను ఏ రకంగా పడింది అని అంటే మనం ఏ రకంగా సంపాదించుకోవాలి, దీన్ని కూడా ఒక ఆదాయ వనరులుగా చూసి భక్తులందరూ పాపం వాళ్ళు భక్తితో చక్కగా కానుకలు సమర్పిస్తూ ఉంటారు. ఇక అవన్నీ పెద్దగా పట్టించుకోరు. కానీ పట్టించుకునేది ఏంటి? స్వామివారి ప్రసాదం. ఎంతో పవిత్రంగా భావించే ఆ ప్రసాదాన్ని అక్కడ తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి చుట్టుప్రక్కల వాళ్ళకి పంచి వాళ్ళ ఆనందాన్ని పంచుకుంటారు. అలాగే చుట్టుప్రక్కల ఉన్నవారు కూడా మాకు ప్రసాదం ఏదండి అని అడుగుతారు. అటువంటి పరిస్థితులు. సో దాన్ని కాస్త భ్రష్టు పట్టించేశారు. ఎటొచ్చి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న టీటీడీ బోర్డు ఫామ్ అయిన తర్వాత బిఆర్ నాయుడు గారిని చైర్మన్ చేసిన తర్వాత మరలా ఇందులో మార్పులు చేర్పులు మొత్తం చేసి ప్రక్షాళన చేసి ఇవాళ బ్రహ్మాండంగా ఉన్నాయి అక్కడ ఆ యొక్క సేవలు కావచ్చు, సదుపాయాలు కావచ్చు అని చెప్పేసి సాక్షాత్తు వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబే కితాబు ఇచ్చారు. అఫ్కోర్స్ తర్వాత నాలుగు గరుచుకొని మరలా ప్రెస్ మీట్ పెట్టి అలా అన్నారు ఇలా అన్నారు అది ఇది అని చెప్పొచ్చారులే. కానీ ఎన్ని చెప్పినా అది క్లియర్గా ప్రజలకు తేటతెల్లం అయిపోయిందిగా. పోనీ భక్తులకు తెలియదు ఆ మాత్రం. ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఏడాదికి 2 సార్లు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఏడాదికి 3 సార్లు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఏడాదికి ఒకసారి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఆ డిఫరెన్స్ తెలియదు అంటారా? ఏది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రసాదం ఎలా ఉంది, ఆ తదుపరి కూటమి ప్రభుత్వ అధికారంలోకి రాగానే ప్రసాదం ఎలా ఉంది, ఆ నాణ్యత ఉందా లేదా, అవన్నీ గమనించరా? అసలు లడ్డు పాడైపోవడం ఏంటి, ఎలా పడితే అలా పగిలిపోవడం ఏంటి?
స్మెల్ రావడం ఏంటి? ఎంత దౌర్భాగ్యం అండి ఇది. చివరికి మనకు మిగిలిన వాటిలో ఎలాగో దోచేసుకుంటారు, కనీసం స్వామివారినన్నా వదిలిపెట్టాలి కదా. సో ఈ రకంగా మామూలుగానే పోలీసుల్ని వాడేయటం, అధికారుల్ని వాడేయటం ఇవన్నీ జరిగింది. చివరికి ఇక్కడ కూడా స్వామివారిని వదలకుండా ఈ ప్రకారంగా చేశారు అని చెప్పేసి అప్పుడు అధికారిగా చేసిన ధర్మారెడ్డే చెప్తున్నారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇప్పటికైనా ఆ భక్తులు చాలా వరకు అప్రమత్తంగా ఉండాలి. అనేక రకాలైన కార్యకలాపాలు అక్కడ జరపడం, అదేమిటి అంటే మా వాళ్ళు ఒక 2000 మంది అక్కడే ఉన్నారు అని చెప్పేసి అంటాం. కూటమి ప్రభుత్వం కూడా తగిన చర్యలు తీసుకోవాలి. ఎక్కడికక్కడ కూడా జులిపించాల్సిందే. ఏ మాత్రం కూడా స్వామివారికి, స్వామివారి భక్తికి కానీ భంగం కలిగేలాగా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు. ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం, మన సాంప్రదాయాలకు సంబంధించిన అంశం. అటువంటి చోట ఇటువంటి వాటికి చోటు కల్పించారు అని అంటే నిజంగా ఎంత దౌర్భాగ్యం అండి. సో ఇట్లాంటి వీడియోలు పదే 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 మనం మాట్లాడుకున్నందుకు నేను బాధపడాల్సిన. అసలు ఏం జరుగుతుంది ఏంటి? 5 సంవత్సరాలు వీళ్ళకి అధికారం ఇచ్చినందుకు ఈ ఒక్కటి కాదు ఆ ఒక్కటి కాదు, శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా, అనంతపూర్ దాకా ఎక్కడ ఏమి తీసుకున్నా కానీ అన్నీ ఇదే పరిస్థితి. చివరికి దేవుణ్ణి వదల్లా, విద్యా సంస్థలు లేవు, హాస్పిటల్ లేవు, అవి లేవు, ఇవి లేవు, ప్రతి ఒక్కటి అన్నీ ఇదే పరిస్థితి. సో ఇప్పుడు yv subba Reddy భవిష్యత్ ఏంటి? ఖచ్చితంగా ఇతను అప్రూవర్గా మారాడు. ఆయన చెప్పిందంతా కూడా ఇది yv subba Reddy ఒత్తిళ్ళ మేరకే. ఇక వాళ్ళకి సోర్స్ ఉంటుందిగా, ఖచ్చితంగా అధికారంలో ఉన్నప్పుడు ఇక వాళ్ళు చెప్పినట్టు వినాల్సిందే పాలక మండలి. కాబట్టి ఇంక వాళ్ళ దిక్కు లేదు. ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇదిగోండి మాకు అప్పుడు అట్లా జరిగింది, మేమేం చేయలేము, నిస్సహాయ స్థితి. అది పోలీసులు కావచ్చు, ఇప్పుడు టీటీడీ అధికారులు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, ఇంక భవిష్యత్తులో ఎన్నెన్ని కుంభకోణాలు బయటికి రాబోతాయో ఇట్లాంటి వాటికి సంబంధించి. ఎందుకంటే ఆ కాదంబరి జత్వాని కేసులో ఐపీఎస్లు సైతం సాక్షాత్తు బుక్ అయిపోయారుగా, సస్పెండ్ అయిన సంగతి మనకు తెలిసిందే కదా. సో అధికారులు చేసేది ఏమీ లేదు, పాలకులు ఏది చెప్తే అది ఫాలో అవ్వాల్సిందే. ఇంకొంతమంది అత్యుత్సాహంగా చేస్తారు, అది వేరే విషయం అండి. సో ఈ రకంగా ఇప్పుడు ధర్మారెడ్డి అనే వ్యక్తి అసలు ఊహించలేదేమో బహుశా ఆయన అప్రూవర్గా మారతారు అని. మరి ఇప్పుడు తాజాగా అందుతున్న వార్త ఏంటి అంటే ఆయన అప్రూవర్గా మారారు అని చెప్పేసి వస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఎంతమంది గుండెల్లో గుబులు పుట్టి దడేలు దడేలు అంటుందో చూడాలి. ఎందుకంటే ఇప్పటి వరకు రాజకీయపరమైన అంశాలు ఇవన్నీ ప్రక్కన పెట్టేసేయండి, ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం, ప్రజలు చేత్కరించుకుంటారు. ఇది కనుక వాస్తవమైన ప్రూవ్ అయితే దీని వెనకాల వీళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని అంటే ఏదైనా సహిస్తారేమో కానీ దేవుడి విషయంలో ఏ ఒక్కరు కూడా కాంప్రమైజ్ అవ్వరు. అందెందుకు ఇదే వైసీపీకి సంబంధించిన వాళ్ళలో చాలామంది స్వామివారి భక్తులు ఉంటారు. వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? అరే మా నాయకుడు మా పార్టీ ఎలా చేసిందా అని చెప్పేసి వాళ్ళైనా సరే చేదరించుకోరా? వేరే పార్టీకి సపోర్ట్ చేస్తారో చేయరు సెకండ్ విషయం. కానీ ఈ పార్టీలో ఉన్నా కానీ అరే ఇలా జరిగిందా, ఒకవేళ బయటికి చెప్పుకోలేకపోయినా వాళ్ళ మనసులో బాధపడతా ఉండరా?
కాబట్టి చాలా సున్నితమైన అంశాలు, వేటి జోలికి వెళ్ళకూడదు. వాటి జోలికి వెళ్ళి వాటన్నిటిని కూడా ఈ రకంగా భ్రష్టు పట్టిస్తే ఇక చివరికి ఆ దేవుడు మాత్రం క్షమించే పరిస్థితి ఉండదు. మరి చూద్దాం దీనిపైన తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా ధర్మారెడ్డి అప్రూవర్గా మారడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.